దేశం మరో ఎన్నికకు సిద్ధమవుతున్న వేళ, సరిగ్గా ఎన్నికల ప్రకటన వెలువడే రోజే భారతదేశ సార్వభౌమత్వానికి ప్రతీకగా నిలబడే రాష్ట్రపతి భవన్గా ఉద్యానవనంలో వేలాది మంది భారతీయులు పిల్ల పాపలతో సహా వచ్చి సందర్శిస్తున్న వేళ, ఈ దేశం అంటే ఏమిటి? ఈ దేశం అంటే ఇదే. ఈ దేశం అంటే ఈ ప్రజలే. ఈ ప్రజలు, ప్రజల సుఖ దుఃఖాలు, ఉద్దేశాలు, భావాలు, తీర్పులు, ఇవన్నీ ఈ దేశాన్ని అవిచ్ఛిన్నంగా కొనసాగిస్తున్నాయి. ఇవన్నీ ఈ దేశాన్ని మహత్తరంగా ప్రకాశించేలాగా చేస్తున్నాయి. కారే రాజులు రాజ్యములు కలుగవే, గర్వోన్నతిని పొందరని ఎంతోమంది వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ ఈ దేశం ఇలా కొనసాగుతూనే ఉంది, ఒక మహాప్రవాహంలాగా. ఎలాంటి ఒడిదుడుకులు, సమస్యలు, సవాళ్ళు అన్నీ కూడా అధిగమిస్తూ మళ్ళీ ఇప్పుడు వచ్చేటటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది, పరిణామాలు ఎలా ఉంటాయి, ఎలా ఉన్నా కానీ మనం భారతీయుల మీద విశ్వాసం ఉంచవచ్చు. స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు కూడా గొప్ప సంకల్పంతో, గొప్ప సమైక్యతతో, మానవతా భావనతో, దేశభక్తితో, మాతృ భూమి మీద ప్రేమతో వీళ్ళంతా కొనసాగుతున్నారు. దీనికి ఎవరి ఆదేశాలు, అనుమతులు, నిర్దేశాలు దీనికి లేవు. అలాగే దీన్ని విచ్ఛిన్నం చేయడానికి, విభజనలు తేవడానికి, ఖేదం కలిగించడానికి ఎంతమంది ఏం చేసినా ఇదేమీ అవ్వలేదు. ఇరుగింటిలోన ఖేదం, పొరుగింటిలో ప్రమోదం, రాలే పువ్వులు రెండు, పూచే పువ్వులు మూడు, ఇలా కవులు చెప్పినట్టుగా ఈ దేశం ఇలా వెళ్తూనే ఉంటుంది. మనం ఈ దేశం యొక్క అవిభాజ్యతను, అవిచ్ఛిన్నతను, సార్వభౌమత్వాన్ని, అజేయతను కూడా మనం కోరుకుందాం. దాన్ని ఈసారి ఎన్నికల్లో కూడా ప్రజలు ఒక సరైనటువంటి తీర్పుతో భిన్నత్వంలో ఏకత్వానికి, మహత్వానికి, మహత్తర వారసత్వానికి కూడా, అలాగే గొప్ప వాస్తవికతకు, అంతర్జాతీయతకు, వసుధైక స్ఫూర్తికి, అలీన విధానానికి, శాంతి సామరస్యాలకు సంకేతంగా నిలబడినటువంటి నా దేశం, నా భారతదేశం అంతే విశాలత్వంతో, అంతే వైవిధ్యంతో, అంతే నూతనత్వంతో, అంతే ప్రతిభతో, అంతే ప్రజాశక్తితో పురోగమించాలని మనం కోరుకుందాం.